ఏ ప్రభుత్వం వచ్చినా రెవెన్యూ ఉద్యోగులకు పని ఒత్తిడి తప్పడం లేదని ఏపీ రెవెన్యూ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు అన్నారు. గత ప్రభుత్వం సర్వేలు, సదస్సులు అని చెప్పి గడువులు విధించి పనులు చేయించిందని మండిపడ్డారు. అవసరమైన నిధులు, సిబ్బందిని ఇవ్వకుండా చేయడం వల్ల కొన్ని తప్పిదాలు జరిగాయన్నారు.
ప్రభుత్వంలో హయాంలో ఏదైతే తీవ్రమైనటువంటి ఒత్తిడి పెట్టి టార్గెట్లు పెట్టి రెవెన్యూ శాఖ చేత పని చేయించారో దానివల్ల జరిగినటువంటి చిన్న చిన్న లోపాలు కానీ పొరపాట్లు కానీ మరలా వాటిని సరిదిద్దుకోలేక మరలా ఇప్పుడు వచ్చినటువంటి వినతుల ద్వారా మరలా కార్యక్రమం మొదలైంది. మాకు పడుతున్నటువంటి ఇబ్బందులు కానివ్వండి, ఇటు మానసిక ఒత్తిడైనా ఆర్థిక పరమైన ఒత్తిడైనా వీటన్నిటిని చర్చించుకునేదానికి ఫిబ్రవరి నాలుగో తారీఖున రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని ఇరవై ఆరు జిల్లాల నుంచి హాజరవుతున్నారు. ఆ కార్యవర్గ సమావేశంలో తీవ్రంగా ఈ అంశాల మీద చర్చించుకున్న తర్వాత మేము ఏం చెప్పదలుచుకున్నాం, ఆ రోజు నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లదలుచుకున్నాం.